బెండకాయలు అరకిలో ఇరవై, దోసకాయలు అరకిలో పది, రండి బాబు రండి, టమాటాలు కిలో ఇరవై, చౌక చౌక, రండి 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 బాబు రండి, రండమ్మ రండి, మీరు వస్తే ఇంకా బంపర్ ఆఫర్ కిలో టమాటాలు.
రండమ్మా రండి.
అన్నయ్య అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్లు, ఆ రైస్లు, ఈ రైస్లు, కూరలు అంటూ సాంబార్లు అంటూ అన్నీ తీసుకెళ్ళేవాడు. నా హట్ వాళ్ళిద్దరి మీద. ఛానల్ Aswini Klinkara, నేను మీ భ్రమరాన్ని. ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాను కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా అమ్మగారు చెప్తారు చూడండి.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే పుదీనాకు వస్తున్నారు.
ఎందుకు కోస్తున్నామంటే మా అన్నయ్య తెచ్చాడు, పచ్చడి చేయాలంట, అందుకు నేను మా డాడీ హెల్ప్ తీసుకొని పుదీనా కోసేస్తాను.
ఇదిగోండి అబ్బాయి కూరగాయల వ్యాపారం పెట్టాడు, మా కూరగాయల కొట్లు పెట్టాడు. అందుకని అదొక రకం అదో రకం వేసి పచ్చడి చేయాలంట. ఒక టమాటా, రెండు టమాటాలు, బీరకాయలు, పుదీనాకు, పచ్చిరకాయలు, వంకాయ కూడా వేద్దామండి. వంకాయ కూడా వేస్తే పచ్చడి బ్రహ్మాండంగా ఉండిద్ది.
అక్కడ తినరండి వంకాయ వేస్తే,
అందుకే వేస్తున్నాను.
అన్నయ్యకి ఇష్టం లేదు వంకాయ అంట, బాగా తింటాడు.
అందుకే వంకాయ వేసానుకో ఆ పచ్చడి తినకుండా ఉంటాడు. ఇదిగోండి కూరగాయలు తీసుకొచ్చాడు.
చప్ప పెట్టుకుని వేయాలి మా అబ్బాయి వంకాయని,
చేస్తాను నేను. వంకాయ అయితే తినడు కానీ గుత్తంకాయ అయితే తింటాడంట.
గుత్తి వంకాయలే తింటాడు.
ఆ కర్రీ మటుకి నేను చేయను, తనే చేస్తాడు. చేస్తే మటుకి మీకు వీడియోలో పెడతాము, చేయకపోతే ఇంక వదిలేసేస్తాము.
నువ్వు చేయడం మేము తినడం.
నేను మటుకు చేయను, ఎందుకంటే ఎందుకు తీసుకొచ్చా వంకాయలు అని అడిగాను. అంటే నేను తింటాకి గుత్తంకాయ కూర అనుకుంటే బాగుండదు అన్నాడు. గుత్తంకాయ కూర మామూలుగా కొత్తేమో కస కస కసలాడిద్ది, నాకొద్దు అంటాడు. ఇదైతే కర్రీ అయితే తింటాడంట. బాగా చేసి పెట్టుకుంటే అట్టే ఉంది. అందుకే వాళ్ళకి వదిలేసింది, వాళ్ళు వండుకుంటారు.
మేము మసాలా నూరుకొని మసాలా పెట్టుకోవడమే.
ఇదిగోండి ఇదిగోండి సొరకాయ. సొరకాయ హల్వా తినాలని నాకు చాలా కోరికండి చాలా నుంచి.
చేసి పెట్టండి అమ్మి.
కానీ నేను చేసుకొని తింటే నాకు తినబుద్ధి కాదు. ఇలా ఎవరైనా చేసి పెడితే తిందామంటే చేయరు ఎవరు. అలా కోరిక అనేది అట్లా మిగిలిపోయి ఉంది.
ఆర్డర్ పెట్టమంటావు సొరకాయ హల్వా అన్నప్పుడు?
అలా ఉండదు. నాకు ఇష్టంగా ఇంట్లో చేసుకొని తింటేనే బాగుండిద్ది. ఇదిగోండి ఇదిగోండి బెండకాయలు
లేడీస్ ఫింగర్ బెండకాయ లేడీస్.
వెళ్ళి తెచ్చాడు. ఏ మార్కెట్కి వెళ్ళాడో కూడా తెలియదు అసలు. మాకు కూరగాయలు తెస్తాను సంగతి కూడా తెలియదు. వచ్చి ఇక కూరగాయలు ఉన్నాయి అంటున్నాడు. ఇదేం టమాటా కూరగాయలు ఆడ తెచ్చాడు, రోజు ఎనిమిదింటికి తెస్తాడు కదా అని అనుకున్నాము. అనుకుంటే ఇక ఇగోండి బెండకాయలు, దొండకాయలు, టమాటాలు, వంకాయలు, వంకాయ తినడు, వంకాయ తెచ్చాడు, దోసకాయ తినడు, దోసకాయ తెచ్చాడు.
మా అన్నయ్య కరెక్ట్గా నేను కాలేజీకి వెళ్ళే టైం కూరగాయలు తెస్తాడండి.
పాపం మా అమ్మాయి కాలేజీ అంతా పచ్చళ్ళతో కారంతో ముగించిందండి.
కూరగాయలు నేను కరెక్ట్గా నేను బడికి వెళ్ళే టైం తీసుకొస్తాడు, పొయ్యి మీద అలా ఉడుకుద్ది అంతే. మనం కాలేజ్ టైం ఎద్దుగా పచ్చడో ఏదో ఒకటి వేసుకొని వెళ్ళిపోవడమే, కారపొడో పచ్చడి అంతే. మూల కారణం మా అన్నయ్య, నేను పచ్చడి వేసుకున్నాను కారణం.
పాపం పిల్లక మట్టుకి ఆయన మట్టుకి కూరలు వేయదండి, పిల్లక మట్టుకి పాపం తక్కువే అట్టైనా ఉన్నమాట చెప్పుకోవాలి కదా. ఆమెకు ఎక్కువగా పచ్చళ్ళతోనే కాలేజీకి వెళ్తాం అయింది. ఎందుకంటే ఎనిమిదింటికి కూరగాయలు తీసుకొస్తాడు. మేము ఇలా చదువుకుంటుంటే మా వారు చూడండి కాఫీలు కలుపుకొని తాగుతున్నాడు.
పొద్దునాకు ఇదిగోండి ఇంత కోస్తారు.
అది
ఆ, కాఫీ కాదు, పాలు తాగుతున్నాడు.
ఇదిగోండి పుదీనాకు ఇంత కోసేసి ఇంకా నేను తాగా వెళ్ళిపోయాడు.
అయిపోయింది. ఆహా, కూరలు కావాలి.
ఇదిగో అయ్యా
ఇగోండి మా అబ్బాయి చెప్పిన పచ్చడికి ఐటెము పుదీనాకు, బీరకాయ, టమాటాలు అవి వెళ్ళిపోయినాయి.
కుత్త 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 అన్నం ఉడకగా
ఇగో టమాటాలు, ఇగో ఈ పచ్చిమిర్చితో ఇప్పుడు పచ్చడి. అయ్యా టమాటాలు వెళ్ళిపోతే ఆగండి.
అందులో వెళ్ళిందనుకో కుత్త కుత్త అన్నం.
ఇలా మనం ఇలా మనం ఇలా ఒకసారి తెచ్చుకుంటే ఒక వారానికి వస్తాయి అంటే మనకి ఇంట్లో చేతి కింద ఉంటే తొందరగా వంట చేసే వంట అనేది చేసుకోగలుగుతాము. ఎందుకంటే ఇప్పుడు కొట్టుకెళ్ళి తీసుకొచ్చి వండాలంటే క్యారేజీకి లేట్ అయిపోతుంది. ఇప్పుడు దాని మూలనంగా ఆ పిల్లకి ఎక్కువగా పచ్చళ్ళు అయినాయి, లేకపోతే కూరలు అయిపోయేది.
అమ్మో ఈ వారం నేను కూరలు వేసుకెళ్తాను అనమాట.
ఇదివరకైతే ఇదివరకు అట్టాగే తీసుకొచ్చేవాడండి. అబ్బాయి చదువుకుంటాకి వెళ్ళేటప్పుడేమో కూరగాయలు అన్నీ తీసుకొచ్చి పెట్టేవాడు. ఇప్పుడేమో ఇంటికాడ ఉండేమో కొట్టులో తీసుకొస్తున్నాడు. అందుకని మొన్న అరిసా, అట్లా చేస్తే అట్ట మనకి రూపాయి అనేది పొదుపు అనేది మిగులుతుంది. ఏంటంటే అన్నిటి మీద ప్రతి తక్కువగా వస్తాయి మా అసలు మార్కెట్కి వెళ్తే. కొట్లలో ఏమో పిరంగా ఉంటాయి అవి. అంటే వాళ్ళ వృత్తి ప్రకారం వాళ్ళు అమ్ముకోవాలి, వాళ్ళకు రూపాయి రావాలి చూసుకుంటారు కదా. అలాగా.
మా అన్నయ్య అయితే
ఇదివరకు నేను పిల్లలు చిన్నప్పుడు కూడా
మా అన్నయ్య అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్లు, ఆ రైస్లు, ఈ రైస్లు, కూరలు అంటూ సాంబార్లు అంటూ అన్నీ తీసుకెళ్ళేవాడు. నా హట్ వాళ్ళిద్దరి మీద.
నాకు ఫస్ట్ నుంచి కూడా అండి, నేను పిల్లలు చిన్నప్పుడు కూడా ఒకసారి గుంటూరు పోయి మార్కెట్కి పోయి తెచ్చుకునేదాన్ని. ఇక అయితే ఈ పిల్లాడు తీసుకొస్తున్నాళ్ళని అంత నిర్లక్ష్యంగా వదిలేశాను. ఆ వదిలేస్తే పిల్లాడు మొన్నటిదాకా తీసుకొచ్చాడు. ఇక ఈ సంవత్సరం మటుకు పెద్దలు తీసుకురావట్లేదు. ఇక అందుకని అరిచాను. అరిస్తే ఇక వెళ్ళి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏ పాంగాలే తెచ్చి పెట్టాడు సరిపోతుంది. పుదీనాకు మట్టుకి చాలా హెల్త్కి మంచిదండి. రో కనీసం వారంలో రెండు మూడు సార్లు అయినా తింటే చాలా మంచిదంట దొరికితే మటుకి. పుదీనాకు మటుకి పెరుగుగానే ఉందంట. కట్ట ఇరవై రూపాయలు అంట అది పుదీనాకు. వంకాయలు ఇరవై అంట.
కట్ట ఇరవై అన్నా నాకు తీసుకెళ్తే పది రూపాయలకి ఇప్పించేదానిగా కట్టని.
ఇంక ఇవన్నీ సదిరేసుకోవాలి అండి. కరేపాకు మట్టుకి చాలా బాగుందండి.
అంటే కొంచెం బేరాలు అడుగుతాంలే మనం అంతే.
మార్నింగ్ పని పొద్దున్న లేచి ఇల్లు అవి ఊడ్చేసుకున్నాము అండ్ గుడ్డలు తీసుకున్నాము. పొయ్యి మీద అన్నం పెట్టేసేసి పాలు అవి పెట్టేసేసాము. ఇక కూర అనేది వండాలి. ఇక కూరగాయలు నేను మామూలుగా ఒక్కదానిగా ఉంటే మటుకి నేను మధ్యాహ్నం పూటే చదువుకుంటానండి. ఎందుకంటే పొద్దున్న మనకు వంట పని కావాలి కదా. ఇప్పుడు అందరూ ఉండాలి కాబట్టి అటు వంట పని ఒకరు చూసుకుంటున్నాము, ఈ చదువుకునే పని ఒకరు చేసుకుంటున్నాము. మన పచ్చడికి రెడీ చేసుకోవాలి కదా అని అది అయ్యా కూతురు ఇద్దరు కోస్తున్నారు.
పొయ్యి మీద
మా ఆయన తొక్కండి హెల్ప్ చేయడు. ఇక కూతురు అడిగింది నాకు పచ్చడి కావాలనగానే గబగబ కోస్తున్నాడు, కాదు చేయడు, చేసుకోండి అంటాడు. చేసి పెడితే మటుకి ఇదిగోండి ఎంత ఎంత వేసుకెళ్తాడు పచ్చడి. మరి ఎందుకు వేసుకెళ్తాడో తెలియదు, తింటాడో లేదో తెలియదు. క్యారేజీలు మటుకు ఎంత వేసుకుంటాడు. మళ్ళీ లాస్ట్ నాకు ఉండదు తినటానికి.
ఏ మాటకి ఆ మాట చెప్పాలంటే పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకొక వీళ్ళు కూరలు చేయట్లేదని ఇంక దానికి అలవాటు పడిపోయి అయ్యే చేసుకుని వెళ్ళిపోయేది. నా తక్కువ సార్లు కూర వస్తుంది.
ఇంక ఇప్పుడు వరకు ఈ పని అయిపోయిందండి. నెక్స్ట్ వంట పని కూరలో చేసుకోవాలి. సరే అండి, మేము ఉంటామండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము.
Bye bye.
మీ ఊర్లో కూరగాయలు ఎట్టుండయి, మీకు మీ తోటల్లోంచి వస్తాయా, మీరు కొనుక్కొచ్చుకొని తీసుకుంటాం అనేది మాకు తెలియపరచండి. ఈ వీడియో చూసి మీరు ఆనందిస్తారనుకుంటున్నాను. ఆనందిస్తూ అంటే రకరకాలుగా కనపడుతుంది కదా మార్కెట్,
కూర కూరగాయల వీడియో తెలీదా?
మార్కెట్ లాగా అన్ని రకాలు కనపడుతుంది కదా.
టమాటాలు టమాటాలు బెండకాయలు దొండకాయలు కూరగాయలు.
అందుకని మాకు మాకు ఆనందంగా ఉంది, మీరు కూడా ఆనందిస్తారని అనుకుంటున్నాను.
కిలో టమాటాలు ఇరవై అమ్మ, కిలో టమాటాలు ఇరవై, రెండు రెండు రెండు.
మీరు ఎవరన్నా కూరగాయలు కొట్టండి చెప్పండి, మా అమ్మాయిని పంపిస్తాను. మా అమ్మాయి గొంతుకి తొందరగా వస్తారు, ఎంత దూరాన్ని ఉన్నా కూడా.
దా
చెప్పు దాన్ని చెప్పు.
సో గాయస్ ఇదిగోండి, అయితే మొత్తం కూరగాయలు వచ్చేసాను. ఇక మా చెల్లి ఇప్పుడు కూరగాయలు ప- పడిద్దంట.
కూరగాయలు అమ్మాలని బెండకాయలు అరకిలో ఇరవై, దోసకాయలు అరకిలో పది, రెండు బాబు రండి, టమాటాలు కిలో ఇరవై, చౌక చౌక రెండు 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 బాబు రండి, రెండమ్మ రండి.
రండమ్మా రండి.
మీరు వస్తే ఇంకా బంపర్ ఆఫర్, కిలో టమాటాలు కాస్త అర రెండు కిలోల టమాటాలు ముప్పై రూపాయలకి ఇస్తారు. రెండు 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 రెండు.
అట్ట కాదు పాడేది.
అయ్యా అన్న బాగు.
బెండ ఇరవై, దొండ ఇరవై, దోస ఇరవై, కేజీ ఇరవై, టమాటా ఇరవై, సొరకాయ ఇరవై, అది వాడేది.
అది
నేను దాంట్లో జో సృష్టించా హాస్య ప్రదర్శన.
అట్ట పాడరు.
ఇదిగోండి, కూరగాయల పాటలు ముగ్గురు పాడారు. ముగ్గురులో ఎవరు బాగుంది మాకు తెలిపచ్చండి.
బెండ ఇరవై, దొండ ఇరవై, బీర ఇరవై, టమాటా ఇరవై,
దోస ఇరవై, టమాటా కిలో ఇరవై, రెండు కిలోలు ముప్పై రూపాయలు.
ఇలా పాడతారు. చిక్కుళ్ళు ముప్పై.
సరేనండి,
రెండమ్మ రెండు రెండు, ఏం కావాలమ్మా రెండు రెండు.
ఇవన్నీ చదువుకుంటా కానీ కవర్లు త్రప్పు.